నా పేరు ఆత్రం సుగుణ. నేను టీచర్ని. గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి సోషల్ వర్క్ చేస్తున్నాను. కాంగ్రెస్ పార్టీ అవకాశం ఇస్తుందనేసి ఆశి ఆశిస్తూ నేను కాంగ్రెస్ పార్టీలో పార్లమెంట్ టికెట్ ఆశిస్తున్నా. ఈ యొక్క సమ సమాజ నిర్మాణం కొరకు కాంగ్రెస్ పార్టీ ఎంతో కూడా పంతొమ్మిది వందల యాభై నుంచి పనిచేస్తూ వచ్చింది. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇస్తే నేను గతంలో టీచర్గా పనిచేస్తూ సోషల్ వర్కర్గా పనిచేశాను కాబట్టి అప్పుడు తక్కువ పనిచేశాను. ఇప్పుడు ఎక్కువగా పని కాంగ్రెస్ పార్టీకి వస్తే నేను ఎక్కువగా ప్రజల మధ్యలో ఉండి ప్రజలకు సేవ చేసే అవకాశాన్ని కాంగ్రెస్ పార్టీ కల్పిస్తుందేమో అనేసి నేను ఆశిస్తున్నాను. అదేవిధంగా ఈరోజు బేలా మండలికి ప్రతి మండలి ఇలానే తిరుగుతున్నాను. ఈరోజు బేలా మండలికి బేలా మండలి ఉన్నటువంటి కాంగ్రెస్ కార్యకర్తల్ని, ప్రజల్ని అందరినీ కూడా కలుస్తూ నాకు మీ అంత సహాయ సహకారాలు నాకు ఉంటే మీ మధ్యన నేను ఉంటాను. మీ ఆశీర్వాదాలు నాకు ఎల్లప్పుడూ ఉండాలి. మీతో తిరుగుతూ మీ సలహాలు సూచనలు తీసుకుంటూ ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున వచ్చినటువంటి పథకాలు కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా మీతో పాటు సలహాలు సూచనలు తీసుకుంటూ మీ మధ్యన ఉంటూ ప్రజలకు చేరే విధంగా మనం అందరం కలిసి ప్రయత్నం చేస్తామనేటువంటి విషయాన్ని తెలుసుకుంటూ వాళ్ళ మధ్యన ఉంటూ ఏ విధంగా అయితే మనం పనిచేస్తే ఇక్కడ కాంగ్రెస్ పార్టీ బలోపేతం అవుతుంది, ఏ విధంగా అయితే మనం మరి కాంగ్రెస్ పార్టీని నిలబెట్టుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి ఏ విధంగా అయితే చేస్తే బాగుంటుంది అనేటువంటి విషయాన్ని తెలుసుకుంటూ ఈ బేలా మండలికి ఈరోజు రావడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి అందరి అన్నలను అందరినీ కూడా కాంగ్రెస్ పార్టీ అన్నలను కూడా కలవడం జరిగింది. వాళ్ళ సపోర్టు, వాళ్ళ సలహాలు, వాళ్ళ సూచనలు అన్నీ కూడా నేను తీసుకున్నాను ఈరోజు. అదేవిధంగా వేరే మండలి కూడా ఇంకా మళ్ళీ వెళ్తాను. అందుకే కా మా కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇస్తే తప్పకుండా హండ్రెడ్ పర్సెంట్ నాకు నేను కాంగ్రెస్ పార్టీ నుంచి న్యాయం చేయగలుగుతానేమో అనేటువంటి ఒక ఆశాభావంతో నేను రావడం జరిగింది. ఒక ఆదివాసీ బిడ్డగా నన్ను పార్లమెంటుకు పంపిస్తే నేను కాంగ్రెస్ పార్టీ తరపున నేను అంటే సమాజంలో ఇంకా ఎక్కువ లోతుగా వెళ్ళి నేను పనిచేయగలుగుతాననేటువంటి ఒక ఆశ ఆశయం కొద్దీ వచ్చాను. ఆశపడి నేను రాలేదు. నాకు ప్రజల మధ్యలో ఉండడం అంటే చాలా ఇష్టము, సేవ చేయడం అంటే చాలా ఇష్టం కాబట్టి ఆ సేవ చేయడానికి నాకు కాంగ్రెస్ పార్టీ కల్పిస్తుందనేసి ఆశిస్తున్నాను.